యాక్చువల్గా మన మెదడు కెపాసిటీ ఏంటి అన్న విషయాన్ని చెప్తే అది మీకు అర్థమవుతుంది. ఏంటి మన మెదడు కెపాసిటీ అని అంటే, సాధారణంగా 1000 పేజీలు ఉన్నటువంటి పుస్తకాలు ఒక 90,000 పుస్తకాలలో ఎంత మ్యాటర్ ఉంటుందో అంత మన బ్రెయిన్లో 3,50,000 సెల్స్ ఉంటాయి. జ్ఞాపక అంటే మెమరీ సెల్స్ అంటాం, జ్ఞాపక శక్తి గదులు. ఒక్క గదిలో అంత సమాచారాన్ని నిలబడి చేయొచ్చు. అంటే అది ఒక పెద్ద సూపర్ కంప్యూటర్. భారతీయ సూపర్ కంప్యూటర్ పేరు పరం. ఈ పరంలో దాదాపుగా 110 కోట్ల మంది యొక్క డీటెయిల్స్ అంతా ఉంటుంది. అంటే మనం ఆధార్ కార్డు అంటున్నాం కదా, అట్లాంటివి 3,50,000 గదులు ఉన్నాయి మన నింపగలిగేటటువంటి అన్ని కంప్యూటర్స్ ఉన్నాయి మన దాంట్లో. సో అంత పవర్ఫుల్ గా ఉన్న మనని మనము నిర్వీర్యం చేసుకోవటం వల్ల మన మీద మనకు నమ్మకం లేక మనం యూజ్ చేసుకోవటం. సో మెమరీ అనేది ఏంటంటే ఎలక్ట్రోమాగ్నెటిక్ వేవ్ పాత్ అంటారు. మన నాడుల నుంచి జ్ఞాన నాడులు వెన్నెముక దగ్గర నుంచి బ్రెయిన్ కు ఉంటాయి, దానిలో ప్రయాణిస్తాయి. ఆ డోర్స్ ఓపెన్ అవ్వాలి. ఇప్పటిదాకా మనకి నమ్మకం లేక డోర్స్ అన్ని క్లోజ్ అయిపోయాయి. ఎప్పుడైతే మనం డోర్ని గ్రీజింగ్ చేసినట్టు చేస్తామో, ఇది గ్రీజింగ్ చేసే వర్క్ అన్నట్టు, అప్పుడు ఆటోమేటిక్గా ఆ డోరు తెరుచుకుంటుంది, ఈజీగా సులభంగా తెరుచుకుంటుంది. ఉదాహరణకి ఇప్పటిదాకా మనము ఎలాంటి వాటిని స్వీకరించి ఉన్నాం, అలాంటివి స్వీకరించటం వల్ల ఈ డోర్స్ క్లోజ్ అయిపోయి ఉంటాయి. ఫర్ ఎగ్జాంపుల్, నేను 5 గంటలకు లేవలేను, మీకు తెలియకుండానే దీన్ని స్వీకరించి ఉంటారు ఎక్కువ మంది, అందుకని మీరు 5 గంటలకు లేవలేకపోతున్నారు. సాధారణంగా నేను కూడా లేవను, కానీ క్లాసులు ఉంటే ఖచ్చితంగా లెగిస్తారు. అంటే అర్థం ఏంటంటే మనం అవసరం ఉన్నప్పుడు ప్రతి ఒక్కరము లేవగలిగే సామర్థ్యం ఉంటుంది. అలారం కూడా పెట్టుకోని అవసరం లేదు, లేవగలిగే సామర్థ్యం ఉంటుంది. ఇదేం చేస్తుంటుందంటే మన బ్రెయిన్ లో లెగవాలి అన్న దాన్ని క్లోజ్ చేసేస్తుంది.
దీనికి ఒకటే రెమెడీ ఏంటంటే I can, నేను లేవగలను, I can wake up. ఎప్పుడైతే మనము అలాగా ఫీల్ అవుతామో, దాన్ని నమ్ముతామో, అప్పుడు అది మనకి ఆ మెమరీ సెల్ ఓపెన్ అవుతుంది. చాలా మంది మనకేంటంటే మనకి చిన్నప్పటి నుంచి వాళ్ళు అన్నవే మనం కూడా నిజమేని అనుకుని నమ్ముతూ ఉంటాం. ఇది నీ వల్ల కాదు, ఈ పని నీ వల్ల కాదు అన్న, ఏ పని నీ వల్ల కాదు, అవుతుంది, అన్నీ అవుతాయి. ఎన్నింటినో మనము మనం వల్ల అయ్యేటట్టుగా చేసినాం. చాలా మందికి సాధ్యంగానే కూడా మనం చేసి ఉంచినాం. అంటే మన వల్ల అవుతుంది. ఫస్ట్ థింగ్, నీకు గెలుపొందే అవకాశమే లేదని అంట. అసలు పుట్టడమే పెద్ద గెలుపు మనకి, అది మామూలుగా కాదు. ఈ రూపం అంటే ఇది రావటానికి మనము చాలా, అది ఒక పెద్ద మామూలుగా ఏంటంటే స్పిరిచువాలిటీలో ఎంతో మంది ఈ భూమి మీద రావటానికి భయపడ్డారు, కానీ మనం ధైర్యంగా వచ్చామని చెప్తుంటారు. అంటే ఏంటి దాని అర్థం? మనము విజేతలమయ్యే భూమి మీదకి వచ్చి మళ్ళీ ఇంకా నేను గెలుపొందలేను, నాకు అవకాశమే లేదు, ఇలాంటివి ఏంటంటే మీ బ్రెయిన్ని మీరే దాని యొక్క సామర్థ్యాన్ని మనకు మనమే తగ్గించుకుంటున్నాను. ఇంకేంటంటే చాలా మంది నువ్వేం సాధించలేవు అని అంటుంటారు. దానికి తోడుగా మనకు మనం కూడా ఎస్ నేనేమి సాధించలేను, ఏమీ సాధించకుండా మీరున్న ఈ స్థితికి రాలేదు, గుర్తుపెట్టుకోండి. చాలా మంది దాన్ని అంటే ట్రై చేసి కూడా రాలేకపోయిన వాళ్ళు ఉన్నారు. అట్లాగా తప్పనిసరిగా మీరు ఎంతో కొంత సాధిస్తేనే ఇప్పుడున్న ఈ స్థితికి వచ్చారు. ఫర్ ఎగ్జాంపుల్, మీరు ఇప్పుడు ఇంటర్మీడియట్ లో ఉన్నారు అని అంటే ఆల్రెడీ 10th class సాధించున్నారు. అది సాధిస్తేనే కదా ఇంటర్కి వచ్చారు. ఒకవేళ ఇంకా పైన క్లాసుల్లో ఉన్నారు అని అంటే ఇంటర్మీడియట్ లో సాధించారు. అందుకని ఏది సాధించకపోతే మీరు ఇక్కడ దాకా రాలేరు. ఫస్ట్ థింగ్ సాధించాలని కోరిక ఉన్నది కాబట్టి మీరు ఈ రోజు ఇక్కడికి వచ్చి ఉన్నారు. నేను స్లోగా నేర్చుకుంటాను, ఇంకా కొంతమంది ఉన్నారు ఫాస్ట్ గా కూడా నేర్చుకోగలరు. జస్ట్ మీరు అనుకుంటున్నారు కాబట్టి, నేను స్లో లెర్నర్ అని మీరు అనుకుంటున్నారు కాబట్టి స్లో అయ్యారు. ఇది మాత్రం 200% కరెక్ట్ అన్నమాట. ఇక్కడ ఎవరు స్లోగా ఉండరు, అట్లా అని ఎవరు ఫాస్ట్గా ఉండరు. వాళ్ళు ఫాస్ట్గా ఉండాలని అనుకున్నారు, అందుకే ఫాస్ట్ అయ్యారు. స్లోగా ఉండాలనుకున్నారు, అందుకని వాళ్ళు స్లో అయ్యారు. సో ఒకటేంటంటే ఫస్ట్ థింగ్ మిమ్మల్ని మీరు ఇప్పుడు గమనించుకుంటే, ఫర్ ఎగ్జాంపుల్ 9th class వరకు ఉన్న మీ మెమరీ, మీ టాలెంట్ 10th క్లాస్లోకి వచ్చేటప్పటికి చాలా మారిపోతుంది. మ్యాక్సిమం మెంబర్స్కి 98, 99% అలాగే ఉంటుంది. మీరు అప్పుడు చదవగలిగారు, దాన్ని గుర్తుపెట్టుకోగలిగారు. అంతకుముందు క్లాసులకి సరిగ్గా వెళ్ళేవాళ్ళు కాదు, వినగలుగుతున్నారు, ఇన్ని చేస్తున్నారు అని అంటే మీకు ఆ సామర్థ్యం ఉన్నది అని మీకు తెలియకుండానే మీరు నమ్మారు. ఇంకొక పెద్ద అంశం ఏంటంటే, నేను బాగాలేను, అందరూ బాగుంటారు, ఇక్కడ బాగోలేని వాళ్ళు ఎవ్వరూ లేరు, అంత అద్భుతంగా మనమే ఉంటాం. ఇది ఒకటి ఏమవుతుందని అంటే మీలో షై ఫీలింగ్ పెంచి మీ పనిని ఏది మీరు చేయనీయకుండా చేస్తుంది. ఎస్, అందుకనే నేను బాగోలేను అనే దాన్ని తీసివేసేస్తాను. Yes, I'm smart, I'm beautiful, బాగుంటాము, నాకు గుర్తుండదు, ఇది ట్రాష్, ఎవరికైనా గుర్తుంటుంది. ఏం గుర్తుండట్లేదు? చదువుకున్న పాఠాలు గుర్తుండట్లేదా? మీ పేరు గుర్తుంటలేదా? మీ ఇల్లు గుర్తుండట్లేదా? ఏం గుర్తుండట్లేదు అంటే చదువు మీద ధ్యాస పెడితే అది గుర్తుంటుంది. దానికి ఇంకా బాగా గుర్తు, మెమరీ పెరగటానికి మనకు ఒక అద్భుతమైన ఆయుధం మన చేతిలో ఉన్నది, ధ్యానం. ధ్యానం రోజు మీ వయసు ఎంతో అన్ని నిమిషాలు, అంటే మినిమం 20 మినిట్స్ మీరు ధ్యానం చేస్తే అద్భుతంగా మీ యొక్క మేధాశక్తి పెరుగుతుంది. ఎందుకంటే మామూలుగా దీన్ని నేను టెక్నిక్ అని చేయించేవాడిని, ధ్యానం అనుకుండా కొన్ని వేల మందికి చేయించాను. ఎంత అద్భుతమైన రిజల్ట్ వచ్చిందంటే అంత అద్భుతమైన రిజల్ట్ వచ్చింది. అర్హత లేదు, నాకు అర్హత లేదు. మీలో ఎంతమంది జీనియస్ అని నమ్ముతున్నారు అన్నప్పుడు అర్హత నాకు లేదని పక్కాళ్ళు అంక చూస్తూ ఉంటారు క్లాసుల్లో అయితే. అది నేను కాదు, ఎవరో వచ్చేవాళ్ళు ఒక్కళ్ళు ఇద్దరు ఉంటారు, అందరూ వాళ్ళు ఇంకా చూస్తూ ఉంటారు. మీరు అందరూ అనుకుంటున్నారు కాబట్టి వాళ్ళకి అనుకుంటున్నారు, అంతే తప్ప ఏమీ లేదు. నాకు అంత సీన్ లేదు. ఇది ఒక ఊత పదపు డైలాగ్, ఊత పదం లాగా. నాకు అంత సీన్ లేదు, నీకే ఉంది, ఇంకెవరు ఎవరికి లేదు, గుర్తుపెట్టుకో. ఆ సీన్ ఏదైనా ఉన్నది అని అంటే అది నీకు మాత్రమే. మన మెమరీ పెరగాలని అంటే వీటి నుంచి మనం బయటకు రావాలి. వీటిలో దేంట్లో ఉన్నాం మనం? ఇప్పుడు నేను అందుకే చెప్తున్నది ఇవన్నీ. నన్ను ఎవరు సమర్థించరు. ఎందుకు సమర్థించాలి అసలు? మన ఎందుకు సమర్థించాలి? ఎందుకు సపోర్ట్ చేయాలి?
మనమే అందరిని సమర్థిస్తాం, మనల్ని మనం సమర్థించుకుంటాం. ఎస్ I can, నేను ఇది చేయగలను. నన్ను అందరూ నిందిస్తారు. ఎందుకు నిందిస్తారు? నువ్వు చేయాల్సిన పని సరిగ్గా చేయటం లేదని తెలియపరుస్తున్నారు, హెచ్చరిస్తున్నారు, అంతే తప్ప ఎవ్వరూ నిందించటం. గుర్తుపెట్టుకోండి. ఇంకా కొంతమందికి ఏంటంటే మా కుటుంబంలో ఎప్పుడు కలహాలు ఉంటాయి, అందుకనే నేను ఇలా తయారయ్యానని అనుకుంటూ ఉంటారు. ఫర్ ఎగ్జాంపుల్ బిఆర్ అంబేద్కర్, ఆయనకి సమాజం నుంచే థ్రెడ్ ఉన్నది. అంత ఇబ్బందులు ఎవరికన్నా ఉన్నాయా? మరి వాళ్ళు చదవగలిగారు కదా. వీధి లైట్ కింద కూర్చుని పుస్తకాలు లేకపోతే ఎవరో ఒకరు కొనిస్తే ఆ పుస్తకాలు పట్టుకొని చదువుకుని, అలాంటి ఇబ్బందులు ఏమి లేవు కదా. ఇంకొకటి ఏంటంటే యాక్చువల్గా స్కూల్ అంటే బోర్, కాలేజీ అంటే బోర్, ఇలాగా ఉంటారు. మీకు ఆ బోర్ అనేది ఏ పని చేస్తే ఇది ఏంటంటే మన జీవితం, మన జీవితాన్ని సరిదిద్దేది ఇది. మీరు దీని మీద బోర్ అని చెప్పేసి సెల్ పట్టు కూర్చుంటే సెల్ అంటే బోర్ రావాలి కదా. ఏమున్నదని సెల్లో ఇది చేస్తున్నాం? సెల్ అంటే బోర్ లేదు అంటే మీకు బోర్ ఏం లేదు, జస్ట్ మీరు ఫీల్ అవుతున్నారు కాబట్టి బోర్. చదువు ఎంత పెద్ద వ్యసనం అంటే అంత పెద్ద వ్యసనం. ఒకసారి హ్యాపీ మ్యారిడ్ లైఫ్ అని ఒక ప్రోగ్రామ్ చేస్తున్నాం. ఇది 2008లో జరిగిన అంశం. అయితే ఒక 150 పెయిర్స్ వచ్చారు దానికి. వాళ్ళు ఏం చేశారంటే ఫస్ట్ కొన్ని సూచనలు అవన్నీ చెప్పిన తర్వాత కొంతమంది పెయిర్స్ ని స్టేజ్ మీదకి పిలిచి మాట్లాడిస్తున్నారు. అట్లా నన్ను మా మిస్సెస్ ను పిలిచారు. మీ వారిలో ఏమి నచ్చింది ఏమి నచ్చలేదో చెప్పమని. నేను కూడా ఈగర్గా వెయిట్ చేస్తున్నా, తను ఏం చెప్తుందా ఏం చెప్తుందా అని. అన్నీ నచ్చుతాయి, ఒక్కటే నచ్చదు. ఆయన పుస్తకం పట్టుకుంటే ఎంతసేపు అయినా అలాగే చదువుతాడు, అదొక్కటే నచ్చదు. అంటే ఇక్కడ అర్థం ఏంటంటే, ఇది ఎందుకు చెప్పాను అని అంటే, చదవటం నాకు బోర్ అని మీరు ఎందుకని ఫీల్ అవుతున్నారు అని అంటే అదే రీజన్. అందుకే మీకు పుస్తకం పట్టుకోగానే నిద్ర రావటం, పక్కకు వెళ్ళిపోవటం, మీ మైండ్ యాక్సెప్టెన్సీలో లేదన్నమాట. ఇలాంటి సరికాని వాటిలో మనం ఎక్కువగా ఇరుక్కుపోయి ఉన్నాం. ఇంకొకటి ఏంటంటే, నేను పేదరికంలో పుట్టాను కావున నేను విజయం సాధించను.
పేదరికంలో పుడితే విజయం సాధించలేరు అనుకునేది ఒక పెద్ద అబద్ధం, శుద్ధ అబద్ధం. చాలా మంది ఏ పరిస్థితుల్లో ఉన్నా వాళ్ళు విజయం సాధించారు. ఇంకొకటి ఏంటంటే, మా కుటుంబంలో ఎవరు పై చదువులు చదవలేదు, అందుకని నాకు చదువు రాదు. ఇంతకుముందు మనం అనుకున్నట్లు ఈ సైంటిస్టులను ఎవరిని చూసినా కానీ మాక్సిమం వాళ్ళ పేరెంట్స్ ఎవరు చదువుకున్న వాళ్ళు అయి ఉంటారు. మరి కానీ వాళ్ళు వచ్చిందిగా. ఐన్స్టీన్ తండ్రి పేరేంటో కూడా తెలియదు, న్యూటన్ తండ్రి పేరు తెలియదు, వాళ్ళ పేరే తెలుసు. కారణం ఏంటంటే వాళ్ళంత బాగా చదువుకోలేదు, వీళ్ళు చదువుకున్నారు. కాబట్టి మన కుటుంబంలో ఎవరు చదువుకునే వాళ్ళు లేరు కాబట్టి మనకు చదువు రాదు. అది మనమే అయితే ఇంకా బాగుంటది కదా, మన పిల్లలు ఏమనుకుంటారు రేపు. అందుకని ఇలాంటివి ఏదన్నా ఉంటే అవసరం లేదు. చదవడం చాలా కష్టం, ఎక్కువగా శ్రమించాలి అనుకుంటారు కొంతమంది. నువ్వు కష్టం అనుకుంటున్నావు కాబట్టి కష్టం అవుతుంది, ఇష్టము అనుకుంటే అద్భుతంగా మనము దాన్ని కంప్లీట్ చేయగలం అన్నమాట. ఇంకా కొంతమంది ఏం చేస్తారంటే మొదలు పెట్టడానికి ముహూర్తం కోసం ఎదురు చూస్తుంటారు. అంటే వాయిదా వేసే పద్ధతి బాగా ఉన్నదంటే ముహూర్తం ఏంటి? దైవానికి ఈ సమయం ఇష్టం, ఆ సమయం అయిష్టం అనేది ఏది ఉండదు. ఇవన్నీ మనం ఏర్పరచుకున్నాం అంతే కదా. అన్నీను మీరు సెల్ పట్టుకోవడానికి ఏ సమయం ముహూర్తం చూసి పట్టుకుంటున్నారు నాకు చెప్పండి. సెల్ తోటి ఇది చేయడానికి ఏదన్నా మీరు ముహూర్తం చూస్తున్నారా? పోనీ గేమ్ ఆడటానికంటే మీరు ఏమన్నా ముహూర్తం చూసి వెళ్ళి గేమ్ ఆడుతున్నారు, అలా లేదు కదా. మరి చదవడానికి ఎందుకు అవన్నీ అనుకుంటున్నారు? ఇంకా కొంతమంది ఏంటంటే నాకు సమస్యలు ఉన్నట్టు ఇతరులకు తెలియకూడదు, అందుకే నటిస్తూ ఉంటారు. మిమ్మల్ని మీరు మోసం చేసుకోవద్దు, బాగా గుర్తుపెట్టుకోండి. మిమ్మల్ని మీరు మోసం చేసుకుంటే మోసపోయేది మీరే కదా, లాస్ వచ్చేది మీకే కదా. అలాంటప్పుడు దాన్ని మార్చుకోవాల్సింది కూడా, అంటే మనల్ని మనం మోసం చేసుకోవటం వల్ల లాస్ అయ్యేది మనమే కాబట్టి దాన్ని చేసుకోవద్దు. మన పట్ల మనకు నిజాయితీగా ఉన్నాం. ఎప్పుడైతే మనం మన పట్ల నిజాయితీగా ఉన్నామో అప్పుడు చాలా అద్భుతంగా మనము ఫస్ట్ ఎదగటం ప్రారంభిస్తాం. లేకపోతే అప్పటిదాకా మనం ఎదగటం ప్రారంభించలేము.